ముగింపు సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని సరైన బాటలో పెట్టాలంటే కనీసం పదిహేనేళ్లు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఇక మోదీ మూడు సార్లు ప్రధాని అయ్యారు. అదేవిధంగా చంద్రబాబు మరో మూడు సార్లు సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఆయన వద్ద నేర్చుకోవడానికి, ఆయన కింద పనిచేయడానికి తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా అన్నారు. ఇక తాను ఎప్పుడూ చూడని విధంగా మీనింగ్ఫుల్ అసెంబ్లీ జరిగిందని సీఎం చంద్రబాబు అన్నారు. ఆ రోజు కౌరవ సభ కౌరవ సభలా ఉన్నటువంటి అసెంబ్లీ నేడు గౌరవ సభలా ఉందని తెలియజేశారు. ఎమ్మెల్యేలతో గొప్ప నటులు, క్రీడాకారులు ఉన్నారంటే ఇక తనకు ఆశ్చర్యం వేసిందని అన్నారు. వచ్చే ఏడాది ఇంతకన్నా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
స్థిరత్వం ఇవ్వాల్సిన ఆనందం కేవలం మనం ఈ రోజున ఆనందంగా ఉండటమే కాదు, ఈ ఆనందాన్ని వచ్చే కనీసం ఒకటిన్నర దశాబ్దం పాటు మనందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్తే తప్ప ఈ గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడి పెట్టాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు కనీసం పనిచేయాలి. ఇది ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. అలాగే ఆయన మూడు పర్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలని నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం, కోరిక కూడా. ఎందుకంటే ఆయన అనుభవాన్ని మనం ఎక్కడ కూడా అసలు పక్కన పెట్టలేం. సో ఆయన దగ్గర నేను మనస్ఫూర్తిగా ఈరోజు మరోమారు గౌరవ సభ్యులందరి తరపు నేను ముందు చెప్తున్నాను, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు చాలా అనుభవాలు తీసుకెళ్తున్నాను.
అసెంబ్లీ కూడా నేను చూశాను. ఎవరికి ఎవరు పోటీ పడి చేసి మాట్లాడారు, సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా చేశారు, ఒక మీనింగ్ఫుల్ అసెంబ్లీ జరిగింది. దానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మీరందరూ ఎన్డీఏలో ఉండే ఆల్ ఎమ్మెల్యేలు మీరు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉండాలి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అది సాధ్యం. గుజరాత్లో ఐదోసారి గవర్నమెంట్స్లో గెలిచారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి గెలిచారు. దీనికి కారణం ప్రజలకు ఏం కావాలనో ఆ పనులు మనం చేసి ఆ విషయాలు సమర్థవంతంగా ప్రజలకు చెప్పగలిగితే ఎప్పుడూ ప్రజలు మనతో ఉంటారు.